PRAJAA TV Telugu news.
Welcome అని చెప్పండి. పేరెంట్స్ మీటింగ్స్ ఇంకా తీసుకోండి ఇంకా.
మేడం అందరూ రండి.
మీరు welcome అంటే వీడియో వస్తుంది అందరికీ వల్ల.
లైన్ గా లైన్ నిదానము. ఏ కవర్లో ఉన్నాయి తీసుకోమ్మా పూలు.
కవర్లో ఉన్నాయి చూడు.
ఆడే ఆడే ఉంది.
ఇవి అయ్యా అట్లా కొట్టినా ఇదిగా.
అనిత అట్టంది, అనిత అట్టంది అమ్మా.
అమ్మ వాళ్ళకి ఇవ్వండి. మీరు ఇంకా వెళ్ళి మీ క్లాస్ లో కూర్చోపోదండి. ఇంకా మీ క్లాస్ లో వెళ్ళి కూర్చోండి.
ఆహ్వానిస్తున్నాం.
అయిపోయింది మా పాప ఏమ్మా
అన్నకి మా బుజ్జి బాబు అన్నకి.
అలాగే మన పాఠశాలకు ఆర్థిక సహాయం అందించడానికి ముందుకొచ్చినటువంటి స్నేహితులు నాగబాబు గారు సార్ గారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
అట్లా చూడు, అట్లా చూడు సార్, ఒక్క నిమిషం సార్, సార్
ఇక్కడ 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 చూడు.
ఇక్కడ ఇక్కడ కొద్దిగా
అక్కడ ఒక నిమిషం. ఆ పువ్వు పట్టుకున్నానా?
పువ్వు పట్టుకున్నాను.
ఆ పువ్వు పట్టుకో.
మరి అలాగే మన సచివాలయం నుంచి అబ్జర్వర్ గా చేసినటువంటి సార్ గారు శేషవల్లి గారు సార్ గారు కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే మన మండల రిసోర్స్ సెంటర్ నుంచి అబ్జర్వర్ గా చేసినటువంటి సీని సార్ గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఉండు నాన్న.
సరండి.
సార్కి చేరు ఉందా సార్? అక్కడ ఉంది. మీరు ఇక్కడ కూర్చోండి, ఆడ వెనకాల కూర్చోండి, అవసరమైతే పిలుస్తా, కూర్చోండి.
మరి అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం.
మళ్ళీ మళ్ళీ మాట్లాడతాం. మళ్ళీ నీకు అవకాశం ఇస్తాను.
మళ్ళీ మాట్లాడదు వాళ్ళు వాళ్ళందరూ అయిపోయినాక కొద్దిసేపు కూర్చో, ఒక 2 నిమిషాలు కూర్చో, నేను మళ్ళీ మాట్లాడతాను.
విద్యా కమిటీ వైస్ చైర్మన్ గారు రాము గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రండి. మరి మనందరికీ తెలిసిందే, ప్రభుత్వం వారు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసుకునేటువంటి అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు మెగా పేరెంట్స్ మీటింగ్ ఒకటి. మరి ఈ సమావేశం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ప్రభుత్వం వారు మనకు చేస్తున్నటువంటి ఈ సహాయ సహకారాలు కావచ్చు, విద్యా వ్యవస్థ అభివృద్ధి చేస్తున్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, వాటన్నిటి కూడా మొదలు పెట్టుకుంటాం. మన విద్యార్థుల యొక్క భవిష్యత్తును మనం ఎలాంటి కార్యాచరణ రూపొందించుకోవాలి, ప్రభుత్వం ఏం చేస్తుంది, మనం ఏం చేస్తున్నాం అనేటువంటి తెలుసుకుని ముందుకు పోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి అలా మాట్లాడుకోవడం కోసం మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించాం. మరీ ముఖ్యంగా ఈ రోజు ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ పాఠశాల అభివృద్ధికి సహకరించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఆహ్వానితులు వాళ్ళు, దాతలు వాళ్ళు. నిజంగా ఈ రోజు చాలా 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 నేను గర్విస్తున్నాను, సంతోషదాయకంగా వివరిస్తున్నాను. ఈ రోజు మనం ఇక్కడ కూర్చున్నటువంటి ఈ ప్రదేశంలో దాతల చలవారనేదంతా కూడా రెడీ అయింది. మరి వారందరూ కూడా ఇంకా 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 ఉంది. ఇది కేవలము ప్రారంభ ఉపన్యాసం మాత్రమే, వాళ్ళ గురించి నేను చెప్పాల్సింది చాలా ఉంది. వాళ్ళందరూ మాట్లాడిన తర్వాత నేను మాట్లాడాలనుకుంటున్నాను. మరి మీరందరూ ఒక్కసారి లేచి నిలబడితే నేను ప్రార్థన చేసుకుంటాం. ఒక్కసారి దయచేసి లేచి నిలబడండి. ఒక గేమ్స్ ఉన్నాయి. ఆ గేమ్స్ ద్వారా పిల్లలు దాంట్లో పోయినారనుకోండి, వాడు నిద్రలో వచ్చి కాల్చలే కాల్చలే కాల్చలేస్తాడు, పట్టుకో పట్టుకో పట్టుకుంటాడు. ఎవరు పట్టుకుంటాడు? అంటాడు, ఎవరు దొరుకుతాడు, ఎవరు పట్టుకుంటాడు? ఈ నాటి పట్టకపోతే యా డాక్టర్ చూపిస్తాం. నిజంగా చెప్తున్నానమ్మా, వచ్చేటువంటి యుగం తరంలో ఈ పిల్లలందరికీ కూడా ఏ రోగాలు రావు, మానసిక రోగాలు తప్ప. మనోరోగులు అవుతారు వాళ్ళందరూ కూడా, మానసిక రోగులు అవుతారు. మరి భవిష్యత్ భారతదేశము, నేటి బాలలే రేపటి పౌరులు. వాళ్ళు ఇలా అయిపోతే దేశ భవిష్యత్తు ఏమిటి? మరి అయితే మనందరి బాధ్యత కాదంటారా? అవునా కాదా? అమ్మా దయచేసి సెల్లుని మీరు నన్ను పక్కకు పెట్టండి.
మనము ఏదైనా మన చెప్పే ముందు మనం చేస్తే తప్ప వాళ్ళు వినరు. వినాలంటే మనందరం కూడా ఖచ్చితంగా అవి పాటించాలి. ఏం సార్, ఎప్పుడు మా తప్పు లేదా, మా ఒప్పులు ఏం లేవు అంటే, అమ్మ మీరందరూ కూడా చాలా సంతోషించదగ్గ విషయం ఏమిటంటే, మా పాఠశాలలో ఉన్న ప్రతి ఒక్క పిల్లలు సార్ ఎంత శుభ్రంగా వస్తారంటే అంత శుభ్రంగా వస్తారమ్మా. దానికి మీ అందరికీ యాక్సెప్ట్. మీకు ఎన్ని పనులు ఉన్నా కూడా నిజంగా అమ్మాయిలకు ఒకరోజు చెప్పాను, ఒకరు ఒక్కరిద్దరు వచ్చినారు పాపం, ఏమ్మా అంటే లేదు సార్, అమ్మ తెల్లవారుజామున ఎక్కడో పనికి ఏదో పోయింది సార్ అన్నారు. నెక్స్ట్ డే ఆ పాప అట్లా రాలే, చక్కగా తల దువ్వుకొని, మళ్ళీ నాకు తెలిసి పూల కోసం నేర్పించుంటారు, బాగా చక్కగా రిబ్బన్లు వేసుకొని పూలు పెట్టుకొని చాలా చాలా చక్కగా వచ్చినారు మాది. అందుకు అది మీ యొక్క గొప్పతనమే. మగ పిల్లలైతేనే ఆడపిల్లలైతేనేమి వాళ్ళందరి పట్ల మీకున్నటువంటి ఈ యొక్క అనురాగం కావచ్చు, ఇంకోటి కావచ్చు, డోస్ ఎక్కువ ఉంది, మించింది అనమాట పాపం. దానికి కూడా కారణం చెప్తా, ఇప్పుడు ఉన్నటువంటి కుటుంబ వ్యవస్థ అంతా కూడా వన్ ఆర్ నన్, ఒకరు లేక ఇద్దరు అంతే. వాడు మనకు పెద్ద అపురూపం, కొడుకైతే మరీ అపురూపం పాపం. చాలా మంది తల్లిదండ్రులు ఇంటికి రాలే. ఎందుకు రాలే అంటే కొడుకు బిడ్డ ఉంది, కొడుకు ఆడున్నాడు గుర్తులో, సార్ వాడు రాకుంటే నన్ను ఉండేది సార్ అంటారు. వాడు రాకపోతే నన్ను బతకనిస్తారు వాడు మళ్ళా నాకు ఏడుస్తాడు, మా వాడి దగ్గరికి పోవాలి సార్ అంటారు. ఆ మీటింగ్కి ఆ పోవాలంటే సరే సంతోషము. ఆయన అక్కడికి వెళ్ళింది, ఆయన వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చారు. అమ్మా మీకు మరీ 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 చెప్పేది ఒక్కటే, మనందరం కలిసి మన పాఠశాలని అభివృద్ధి చేసుకుందాం.